అందరికీ నమస్కారం. Welcome to icon politics. నమస్కారం గంగాధర్ గారు.
నమస్కారం అండి.
సార్, ఎప్పుడైనా సరే అంటే TDP కి కొంచెం పాజిటివ్ వేవ్ ఉన్నా కానీ, లేదంటే జగన్ గారికి డిమోషన్ వేవ్లో ఉన్నా కానీ, వచ్చే వాళ్ళు ఆ మీడియాలోకి వచ్చి కనిపించే ఒక పెద్ద ముత్తైదువు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు. ఆయన మళ్ళీ వచ్చారు, మొన్న వచ్చారు, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఇంకోసారి వచ్చారు. ఎలక్షన్స్ రిజల్ట్ ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత Chandrababu naidu గారు వెళ్ళి స్పెషల్ స్టేటస్ మీద చక్రం తిప్పాలి, అడగాలి, డిమాండ్ చేయాలని చెప్పేసి, తర్వాత ఈ ఈవీఎంల మీద 2 లక్షలు మిస్ అయినాయి ఈవీఎంలు, వాటి గురించి తేల్చాలి అని చెప్పేసి Chandrababu naidu గారు డిమాండ్ చేయాలని చెప్పేసి అన్నారు. మరి 2019లో అప్పుడు 2019లో ఓడిపోయినప్పుడు కూడా Chandrababu naidu గారు అన్నారు కదా, అప్పుడు ఈ మాట అడగలేదే. అప్పుడు జగన్ గారు కూడా, జగన్ గారికి మంచి మెజారిటీ ఉంది, రాజ్యసభలో కూడా ఆయన ఏదైనా చేయగలరు. మరి అప్పుడు జగన్ గారిని ప్రశ్నించలేదు, ఇప్పుడు మాత్రం Chandrababu naidu గారు సలహా ఇవ్వడానికి వచ్చేసారా? ఏంటి, ఎలా చూడాలంటారు ఈ పెద్ద ముత్తైదుని? ఈ ముత్తైదు దరిద్రం ఎప్పుడు వదులుతుందంటారు ఈ రాష్ట్రానికి?
మీరు చూస్తే ఇది ఆ ఈవీఎంల దానికి వచ్చేసరికి ఈయన ఉండవల్లి అరుణ్ కుమార్ వచ్చి మాట్లాడారు. అలాగే ఈయన వైసీపీ నేత ధర్మవరం ఆయన కేతిరెడ్డి ఉన్నారు కదా, ఆయన కూడా ఏదో ఒక ప్రజెంటేషన్ లాగా పెట్టి ఇచ్చారనమాట. వీళ్ళిద్దరూ చెప్పేది ఏంటంటే, వేరే ఏదో రాష్ట్రంలో ఎక్కడో ఇన్ని ఓట్లు తేడా వచ్చింది, ఇంకో రాష్ట్రంలో ఇన్ని ఓట్లు తేడా వచ్చింది, ఇన్ని ఓట్లు తేడా వచ్చింది, కాబట్టి ఈవీఎంలో ఏదో జరిగింది ఇది ఇది అని అనేసి అంటారు. కానీ వీళ్ళు మన రాష్ట్రంలో వీళ్ళ అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఎక్కడైనా తేడా వచ్చిందా ఏంటి అని అనేది చెప్పరు. మన రాష్ట్రంలో ఎక్కడా కూడా ఏది చెప్పరు. ఒరిస్సాలో అక్కడ ఏదో జరిగిందంటాడు, బీహార్లో జరిగిందంటాడు, లేకపోతే ఇది అంటాడు. కానీ రాష్ట్రంలో ఎక్కడన్నా ఏదన్నా మిస్మ్యాచ్ జరిగిందా ఏంటి అని అనేది వీళ్ళిద్దరూ ఏది చెప్పలేదు అనమాట. ఇది ఒకటి. అలాగే నెక్స్ట్ ఉండవల్లి అరుణ్ కుమార్ మాట్లాడేది ఏంటంటే, ఈ ఈవీఎంల మీద ఫస్ట్ మాట్లాడింది Chandrababu naidu గారే, ఈవీఎంల మీద ఫస్ట్ మాట్లాడింది Chandrababu naidu గారే, ఇప్పుడు కూడా ఆయన మాట్లాడాలి, ఇది దీని మీద ఒక ఫైట్ చేయాలి, ఇది ఇది అని అనేసి అంటాడు అనమాట. మీకు Chandrababu naidu గారు ఒక ఈనాడు అలిగేషన్ టైప్లో ఇది మాట్లాడలేదన్నమాట. ఆయన చెప్పింది ఏంది, ఆ వీవీప్యాట్ స్లిప్స్ ఉంటాయి కదా, దాన్ని దీన్ని కలిపి చూడాలి కొన్ని బూత్స్లో, దీన్ని కూడా పరిగణలోకి తీసుకోవాలి అని అనేది ఆయన మాట్లాడింది. అది ఆల్రెడీ యాక్సెప్ట్ చేశారు, అది జరిగిపోయింది. ఒక ప్రాసెస్ని ఇలా ఇంప్లిమెంట్ చేయండి అన్నారు. మీకు అలాగే 2019 రిజల్ట్స్ వచ్చిన తర్వాత Chandrababu naidu గారు ఏనాడు ఈవీఎంల మీద ఆరోపణలు ఏం చేయాల, ఈవీఎంల వల్ల ఓడిపోయామని కానీ ఇది చేయాల. ఆయన రిజల్ట్స్కు ముందు, ఎలక్షన్స్కు ముందు ఇలా ఈ స్లిప్స్ను కూడా ఇది చేయాలి, ఇది చేయాలి అని అనేసి ఇది మాట్లాడారు అనమాట. సో దానికి దీనికి ఏ విధంగా మీరు ఇది చేస్తారు? మీరేంటి రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఉండేసి ఈవీఎంల మీద వేస్తున్నారు ఆరోపణలు. అలాగే ఆ రోజు Chandrababu naidu గారు ఎలక్షన్స్ ముందు ఇవన్నీ చేస్తున్నప్పుడు కూడా మీరేమైనా సపోర్ట్ చేశారా? లేదు కదా. ఏదంటే అది మాట్లాడుతూ ఉన్నారు అనమాట.
ఈయన ఉండేసి ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు కేంద్రంలో Chandrababu naidu గారు నితీష్ ఏది చెబితే అదేను, వీళ్ళు చక్రం తిప్పొచ్చు అది ఇది అని అనేసి చెబుతూ ఉంటారు. మీకుండేసి ఇది ఉండవల్లి క్యారెక్టరే డిఫరెంట్ అండి. అతను ప్రతి దాన్ని నెగిటివ్గా చెబుతాడు, కానీ అదేదో కొందరు పాజిటివ్గా తీసుకుంటూ ఉంటారనమాట. ఇప్పుడేంటి ఇతను ఉండేసి ఇంకా Chandrababu naidu గారికి ఏమీ లేదు, కేంద్రంలో చక్రం తిప్పొచ్చు, మామూలుగా ఉండదు, ఇది ఇది అని అనేసి చెబితే దీన్ని తెలుగుదేశం వాళ్ళు ఏమని తీసుకుంటారు, మామూలు ఎలివేషన్ కాదు బాబు గారికి ఇతను ఇచ్చింది అది ఇది అని అనేసి తిప్పుతూ ఉంటారనమాట. కానీ ఆ తర్వాత 10 రోజుల తర్వాత, నెల రోజుల తర్వాత వచ్చి ఎంత అవకాశం ఉన్నా Chandrababu naidu గారు ఏం చేయలేదు అని అనేది ఇది ఆరోపణ చేస్తాడు అనమాట. మీకు సేమ్ రామోజీరావు గారి మీద ఏమంటాడు, దేశంలో ఇంత స్ట్రాంగ్ ఇండివిజువల్ ఇంకొకడు లేడు, ఇంకొకడు లేడు అని అనేసి చెబుతూ ఉంటారు అనమాట. దాన్ని మిగతా వాళ్ళందరూ తెలుగు లేకపోతే రామోజీరావు గారి అభిమానులు కానీ లేకపోతే కొందరు ఏంటి అది ఒక ఎలివేషన్ లాగా తిప్పుకుంటూ ఉంటారు అనమాట. కానీ ఆ తర్వాత రోజే వచ్చి నేను చెప్పాను కదా అతను స్ట్రాంగ్ వ్యక్తి అని వ్యవస్థలు మేనేజ్ చేశాడు అంటాడు. వీళ్ళ తప్పుడు పనులు చేసుకోవడానికి ఇదంతా ఫస్ట్ ఒక ఇది చేయటం, దాన్ని అందరూ తిప్పిన తర్వాత దాన్ని బేస్ చేసుకొని నెగిటివ్ కామెంట్స్ చేయటం అనమాట. మీకు ఈరోజు Chandrababu naidu గారిది ఇది తీసుకుంటే ఎన్డీఏ బలం ఎంత అండి, 298. సాధారణ మెజార్టీ కావాల్సింది ఎంత, 272, 273 అనుకుంటాను. తెలుగుదేశానికి ఉంది ఎంత, 16, అంటే ఎంత, 288. మీకు అయ్యే తెలుగుదేశం అనేది సపోర్ట్ చేయకపోయినా కానీ ఎన్డీఏకి కావాల్సిన మెజార్టీ కంటే ఇంకో 10 సీట్లు ఎక్కువే ఉన్నాయి. అట్లాంటప్పుడు ఎక్కడ డిపెండ్ అయ్యింది తెలుగుదేశం మీద అక్కడ ఎన్డీఏ లేదు కదా. మీకు అదే ఇంకా చెప్పాలి అంటే వైసీపీ మీద కొంత డిపెండ్ అయ్యింది బిగినింగ్ నుంచి, ఛానల్ నుంచి. మీకు రాజ్యసభలో మీకు మనకి స్టేట్కి దాదాపుగా 11 రాజ్యసభలు ఉంటే 11కి 11 వైసీపీ వాళ్ళే ఉన్నారు కదా. ఇప్పుడు ఆ రాజ్యసభలో వచ్చేసరికి మీకు మెజారిటీ తక్కువ ఉంది కదా వీళ్ళకి, ఎవరికి, బీజేపీ వాళ్ళకి. మీకు అక్కడ వారి సపోర్టు. మరి ఇన్నాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు ఆ విషయం మీద ఏదైనా మాట్లాడా? నువ్వు రాజ్యసభలో అంతలా డిపెండ్ అయి ఉన్నారు, మీకు ఇది చేయండి ఇది చేయండి అని అనేసి ఏనాడైనా అడిగాడా? అదేం లేదు. ఈ రోజు ఏమీ లేకపోయినా కానీ ఏందో తెలుగుదేశం మీద వాళ్ళు డిపెండ్ అయి ఉన్నట్లు ఇది ఇది అని అనేసి వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు అనమాట. ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ఎన్ని ఎంపీలు ఉన్నాయి రాజ్యసభ ఇది కలిపి 15 ఉన్నాయి. తెలుగుదేశంకి ఎన్ని ఉన్నాయి? 16, అంతే కదా. నిన్న వచ్చి వాళ్ళే విజయసాయి రెడ్డి చెబుతున్నాడు కదా, మీకు తెలుగు రాజ్యసభలో మా బలం ఉంది, మర్చిపోవద్దు, మీకు ఏదన్నా బిల్లులు ఆమోదం పొందాలి అని అనేసి అంటే మా పర్మిషన్ కావాల్సిందే అని అనేసి చెబుతా ఉన్నాడు కదా. మరి ఇన్నేళ్ల నుంచి ఏనాడైనా ఒక్కటంటే ఒకటి సాధించగలిగారా కేంద్రం నుంచి? ఇదే ఉండవల్లి అరుణ్ కుమార్ ఏనాడైనా దీని మీద మాట్లాడా? లేదు. మరి ఈ రోజు రిజల్ట్స్ వచ్చిన తర్వాత రోజే వచ్చి ఈ రకంగా వచ్చి మాట్లాడటం ఇది చేస్తున్నాడు అనమాట.
సార్ ఒక్క విషయం సార్, మీరు ఏమైనా సాధించగలిగారు అంటున్నారు, సాధించారు కదా సార్. ఇన్ని రోజులు అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయకుండా సిబిఐ పెట్టుకున్నారు కదా.
<laughs> చూడాలండి,
అది పెద్ద అచీవ్మెంట్ కింద కౌంట్ చేస్తారు. ఎందుకంటే సిబిఐ వచ్చి ఒక స్టేట్లోకి వచ్చి ఒక నిందితుని అరెస్ట్ చేద్దామని చెప్పి అరెస్ట్ వారెంట్ ఇచ్చి అరెస్ట్ చేశాక తీసుకెళ్ళకపోవడం అనేది నిజంగానే పెద్ద అచీవ్మెంటే. నాకు తెలిసి ఇండియాలో ఇంతవరకు ఎప్పుడు జరగలేదు. అది పెద్ద అచీవ్మెంట్ కింద కౌంట్ చేసుకోవాలి.
అది కేంద్రం ద్వారా సాధించారా, లేకపోతే అధికారుల్లో కూడా కొందరు మంచి వాళ్ళు ఉంటారు, కొందరు చెడ్డ వాళ్ళు ఉంటారు, వాళ్ళ ద్వారా ఏమైనా సాధించగలిగారా అని అనేది అది మనం చెప్పలేమన్నమాట. కాలం నిర్ణయిస్తుంది అది ఏది కరెక్ట్, కేంద్రం ద్వారా వాళ్ళు అది చేయగలిగారా లేకపోతే ఏంటి అని అనేసి. కాకపోతే ఇతను ఏనాడైనా అది మాట్లాడలేదన్నమాట. మీకు ఇంకా చూస్తే 2021 కానీ 22 కానీ అండి, నాకు సరిగ్గా గుర్తులేదు. ఆ టైంలో ఉండవల్లి అరుణ్ కుమార్ వచ్చి మాట్లాడాడు అనమాట. ఏంటంటే నేను ఇంకా ఆయన అప్పటి నుంచే జగన్మోహన్ రెడ్డి మీద విమర్శలు ఎట్టా తప్పించుకోవాలా ఎట్టా తప్పించుకోవాలా అని ఎదురు చూస్తా ఉండి ఆ రోజు వచ్చి చెప్పాడు అనమాట. నాకు రాష్ట్ర విభజన కేసు మీటర్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఒక అఫిడవిట్ వేసింది, అందుకని ఈ రోజు నుంచి జగన్మోహన్ రెడ్డి మీద ఒక్క విమర్శ కూడా చేయను అన్నాడు. ఆ రకంగా ఆ రోజు నుంచి ఏమీ మాట్లాడలేదు. మీకు కరెక్ట్గా మొన్న ఎలక్షన్ అయిపోయింది కదా, ఎలక్షన్ అయిపోయిన తర్వాత రోజు వచ్చి చెబుతున్నాడు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అఫిడవిట్ అయితే ఏం చేసింది కానీ ఒక్క వాయిదా కూడా రాలేదు, ఉప్పు ఉపకారం లేదు దానివల్ల అని అనేసి. మరి ఇది ముందే చెప్పొచ్చు కదా, ఎలక్షన్ అయిపోయిన తర్వాత రోజు వచ్చాడండి.
అంత అయిపోయిన తర్వాత అంత అంత పుణ్యకాలం అంతా అయిపోయాక
అట్లా ఉంటుంది ఆయన తెలివితేటలు అనమాట. ఈ రోజు రిజల్ట్స్ వచ్చిన నెక్స్ట్ మినిట్ ఇప్పుడు వచ్చేసి ఇంకా Chandrababu naidu గారు చూడండి, ఈ దాంట్లో Chandrababu naidu గారు అది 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 ఇది అని అనేది చెబుతూ ఉంటారు. తెలుగుదేశం వాళ్ళు ఏమో దీన్ని ఎలివేషన్ లెక్క తిప్పుతూ ఉంటారు. ఇంకో 10 రోజుల తర్వాత వచ్చేసి ఇదిగో చూడండి ఆయన ఇంతన్నా చేయలేదు అని అనేసి అంటారు. మళ్ళీ ఉండి అంటాడనమాట, మీరు మొన్న నేను చెప్పిందేమో Chandrababu naidu గారిని పొగిడితేనేమో ఎలివేషన్ లాగా తిప్పుకున్నారు, ఇప్పుడేమో ఆయన చేయలేదు అంటే నన్ను తిడుతున్నారు అనేసి. ఈయన మాట్లాడే ప్రతి దానికి కుట్రకోణం అని అనేది ఉంటుంది అనమాట ఈయన మాటల వెనక. సో ఈ రకంగా ఈవీఎంల దాని మీద అయినా కానీ లేకపోతే దీని మీద పోరాటం అనేది చెప్పడం కానీ ఈయన వెనకున్న ఉద్దేశాలు ఇవి.
చూద్దాం సార్. ఖచ్చితంగా ఈ ఈ బైరాగిని ఖచ్చితంగా ప్రజలు ఇంకా పైన అసలు మాట్లాడుకోకుండా చేయాలని చెప్పేసి ఎలాగైనా సరే ఈ ఈ దుష్టుడిని ఎలాగైనా సరే రాష్ట్రం తరిమేయాలని చెప్పేసి రాష్ట్రం మీద, రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వాల మీద మాట్లాడుకోకుండా చేయాలని చెప్పేసి ఆశిద్దామని. ధన్యవాదాలు సార్.